అటు ఘనమైన నీ గొప్ప కనికరంలో ఆదరణకర్త పరిశుద్ధాత్ముడు మాతో మాట్లాడుచుండగా వినగల చెవులు గ్రహించగల మాకు అనుగ్రహించి మీరు మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క ప్రేమ ప్రయాసపడుతూ మనిషి బ్రతకాలి. దేవుని స్తోత్రం. అలా బ్రతకడం కోసమే జీవాధిపతి అయిన దేవుడు మనలో ఉంచినటువంటి పరిశుద్ధాత్మ మన ఆత్మలో సహకరించగా కళ్ళ వెంట నీళ్లు వస్తాయి. దేవుని స్తోత్రం. అది దైవ చిత్తానుసారమైన దుఃఖము. దానికి దేవుడు అంటాడు, కన్నీటితో విత్తువారు ఆనందగానంతో పనికొస్తారు. అవునా? మనుషులుగా పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా 4 ప్రశ్నలు వేసుకోవాలి. ఏంటో తెలుసా? ఫస్ట్ క్వశ్చన్, నేను ఎందుకు పుట్టా? క్వశ్చన్ రావాలి. నేను పుట్టా, పెంచారు, పెద్ద చేశారు, ఇద్దరు పిల్లల కన్నా ఉద్యోగం వచ్చింది, పిల్లలకి చదువు చెప్పిస్తున్నా, ఇది రొటీన్ లైఫ్. దీనికోసం నువ్వు పుట్లా, దీనికోసం నువ్వు పుట్లా, ఇవి చెయ్యాలి కాబట్టి చేస్తున్నావు. అర్థమైందా? అందుకని అన్ని జన్మల్లోకి మానవ జన్మ చాలా శ్రేష్టమైనది కనుక మరి కుక్కలాగో పందిలాగో ఏనుగులాగో ఎద్దులాగో పుట్టించకుండా ఒక స్వచ్ఛమైనటువంటి సృష్టికర్త అయిన దేవుడు రూపంలో మనల్ని ఎందుకు దేవుడు నిర్మాణం చేశాడు అనేటువంటి విజ్ఞత మనకు ఉండాలి. అవునా? అందుకని మొదటి ప్రశ్న ఏం వేసుకోవాలంటే, మా నేను ఎందుకు పుట్టా? అర్థమైందా? రెండో ప్రశ్న, నేను ఎలా బ్రతకాలి? మూడో ప్రశ్న, ఎలా చావాలి? నాలుగో ప్రశ్న, ఎక్కడికి వెళ్ళాలి? దేవుని స్తోత్రం. అందుకే దేవుడు అంటాడు, సమాధానకర్త అని నాకు పేరు. అవునా? ఆయనకి ఏం పేరు తెలుసా? సమాధానకర్త అని నాకు పేరు అని దేవుడు ఎందుకంటున్నాడంటే, నీలో వచ్చిన ప్రతి ప్రశ్నకు ఆయన సమాధానం చెప్పడానికి. అవునా? ప్రశ్నలు ఎవరికి వస్తాయి? యాక్చువల్గా చదువుకునే వాళ్ళకి ప్రశ్నలు ఎవరికి వస్తాయి? వెనక బెంచీలో కూర్చునే వాళ్ళకి ఏం ప్రశ్నలు రావు. అవునా? శ్రద్ధగా ఎవరైతే చదువుకోవాలని మనసు పెడతారో వాళ్ళకి ప్రశ్నలు వస్తాయి. ఆ ప్రశ్నలు అడుగుతున్న కొంది లెక్చరర్కి ఏమొస్తుంది? ఉత్సాహం వస్తుంది. అంటే ఏంటో తెలుసా? చక్కగా వింటున్నాడు నేను చెప్పేదంతా అని ఇంకా కూడా అత్యుత్సాహంతో చెప్పాలి అనిపిస్తుంది. అవునా కదా? అందుకే జీవం గల దేవుడు అంటున్నాడు, సమాధానకర్త అని నాకు పేరు. అందుకని మనిషిగా పుట్టి నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, పుట్టాను చచ్చాను కాదు, మనిషి జీవితం చాలా విలువైనది. అందుకే నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎందుకు పుట్టా, పుట్టి నేను ఎలా బ్రతకాలి, నేను ఎలా చావాలి, ఎక్కడికి వెళ్ళాలి? దేవుడు అంటున్నాడు, భక్తుల మరణం యెహోవా దృష్టికి విలువైనది. విలువ కలిగినటువంటి జీవితం మనం జీవించి విలువగా కనుక మనం చనిపోతే మా జీవము కలిగిన దేవుని యొక్క నిత్యత్వంలో మనం ప్రవేశిస్తాం. ఒకవేళ ప్రవేశించలేదు నీకేంటమ్మా, అదైనా ఓకే, కానీ నువ్వు బతుకుతావు. చచ్చిన తర్వాత బతకడం ఖాయం, కానీ నువ్వు నరకానికి వెళ్తావు, జాగ్రత్త. ఆ నరకాన్ని నుంచి అక్కడ నువ్వు ఎంత మొత్తుకున్నా, ఇప్పుడు నువ్వు నిర్లక్ష్యం చేస్తే ఆ నరకంలో నుంచి నువ్వు ఎంత మొత్తుకున్నా అక్కడ నిన్ను కాపాడేవాడు ఎవడు ఉండడు. అందుకనే సమయం ఉన్నప్పుడే మన జీవితం యొక్క విలువను తెలుసుకొని, సృష్టికర్త అయిన దేవుని యొక్క విలువను తెలుసుకొని, ఆయన సన్నిధిలో ఎలా బ్రతకాలో తెలుసుకొని అలా బ్రతికిన వాడు ధన్యుడు. అవునా? అందుకనే జీవము కలిగిన దేవుడు అంటున్నాడు, సర్వలోకానికి సువార్త అన్న దేవుడు చెప్తున్నాడు, బీదలైన మీరు ధన్యులు, బీదలకు సువార్త ప్రకటించండి.
ఏంటి? అవునా? మళ్ళీ దేవుడు అంటాడు, ఐశ్వర్యవంతుల్ని బీదలను కలగజేసినది దేవుడే. ఆయన పక్షపాతి కాదుగా, కొంతమంది ఉన్నోళ్ళగా కొంతమంది లేనోళ్ళగా ఎందుకు అని ప్రశ్నకు సమాధానం ఏంటో తెలుసా? జీవం కలిగిన దేవుడు చెప్తున్నాడు, బీదలను ఐశ్వర్యవంతులను కలగజేసింది దేవుడే. తిరుగుతున్నాడు, వాడి జీవితం భలే ఉంది, వాడు దేనిలో ఆహా ఓహో ఉండదు. దేనిలో ఉంటుందో తెలుసా? యేసునామంలో మోకరించి ప్రార్థన చెప్పాలి. మనస్సులో నింపబడి ఉంటది. అవునా? ఒక సంతోషం కలిగినటువంటి కనుక మనకు కనిపిస్తే వాళ్ళు ఏమి మాట్లాడకపోయినా వాళ్ళు మౌనంగా ఉన్న సంతోషము హృదయంలో నుంచి ఎలా వ్యక్తపరచబడుతుందో తెలుసా? సంతోషం అనేది హృదయంలో నింపబడితే నవ్వు అనేది ముఖంలో కనిపిస్తుంది. అవునా? ఆప్యాయత అనేది తెలియచేయబడుతుంది. అందుకే దేవుడు చెప్పేది ఏంటంటే, అహంకారము, గర్వము, పొగరు అనేవి శరీరానుసారమైనవి. శరీరానుసారంగా బ్రతికే వాళ్ళు ఎవరు కూడా ఆత్మానుసారమైనటువంటి పరలోక రాజ్యంలో ప్రవేశించరు. ఆత్మానుసారమైనవి ఏంటి అంటే చెప్పండి ఇప్పుడు, సంతోషము, నవ్వు, ఆప్యాయత అనే నాలో ఉన్న బిడ్డలు ఎప్పుడు సంతోషం. అవునా? ఆప్యాయత ఎంతమందికి కావాలి? గుర్తుపెట్టుకో. జీవము గల దేవుడి కృపలో ఆయన సంతోషంతో మనం నింపబడినప్పుడు నవ్వు మన ముఖంలో కనపడుతుందంట. జీవము కలిగిన దేవుని యొక్క స్పర్శ చేత ఆప్యాయత మనం అనుభవిస్తాం కనుక ఎక్కడ సమయం దొరికితే అక్కడ మనం ప్రార్థన చేసుకుని దేవుని యొక్క కృపలో ఆయన చేత స్పర్శించబడాలన్న ఆశ మనము కలిగి ఉంటామంట. అర్థమైందా? ఇప్పుడు వరకు అర్థమైందా? గుర్తుపెట్టుకో. ఏవో ఏవో కాదు, అంటే వ్యభిచారం చేశానా, పాపం చేశానా, నేను దొంగిలిచ్చానా, నేను పాపని ఎట్లా అవుతా అనుకోకు. నీలో పొగరుంటే నువ్వు దుర్మార్గుడివే, నీలో అహంకారం ఉంటే నువ్వు దుర్మార్గురాలివే. ఏమా? అందుకే జీవం కలిగిన దేవుడి కృపలో వినయము విధేయత కలిగి మనం దేవుడి సన్నిధిలో బ్రతకాలి అని దేవుడు ఒక చిత్తంలో మనల్ని, అవునా? అందుకే దేవుడు అంటాడు, తప్పు చేయని వాడు మంచోడు కాదు. తప్పు చేయనంత మాత్రాన మనిషి మంచోడైపోడు. అర్థమైందా? ఎందుకంటే ఎప్పుడు లేడు తప్పులు చేయకుండా. దేవుడు ఏమంటున్నాడు? పాపం లేని వాడు ఒక్కడు లేడు, అంతటా అందరూ పాపం చేసి దేవుని యొక్క మహిమను కోల్పోయారు. మరలా మహిమ తిరిగి ఇవ్వటానికి శరీరధారిగా మీ మధ్యకు నేను వచ్చా. దేవుని స్తోత్రం. అవునా? తప్పు చేయని వాడు గొప్పవాడు కాదు. అర్థమైందా? తప్పు చేసిన దాన్ని తెలుసుకుని సరిదిద్దుకుని మరలా తిరిగి చేయని వాడు ధన్యుడు. తప్పును సమర్థించని వాడు ధన్యుడు. తప్పు చేయటం ఎంత తప్పో, తప్పు చేసేవాడు అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి తొలగిపోవు ఉండాలి. అవునా? అందుకే ఇప్పుడు దేవుడి కృపలో యేసయ్య ఈ లోకంలోకి ఎందుకు వచ్చాడు? ఇందాక వెస్లీ చెప్పాడుగా, యేసయ్య శరీరధారిగా ఈ లోకంలోకి ఎందుకు వచ్చాడు? విన్నా ఎందుకు వచ్చాడు?
నీవే నా
నీకే నారాధన. దేవుని స్తోత్రం. విజయ గీతం మనసారా పాడుకో. శ్రమ వచ్చిందా పాడుకో విజయ గీతం. జీవముగల దేవుడు పిలిచింది మనల్ని అందుకే, అవునా? యేసు నీ సన్నిధి నేను ఎలాగో నీకు తెలుసు, నేను ఎలా ప్రార్థన చేసుకున్నాను తెలుసు, నా ప్రవర్తన ఏంటో నీకు తెలుసు, ఎలా నడిపిస్తున్నావో తెలుసు. ఈ శ్రమను బట్టి నేను కృంగిపోతే నేను నిన్ను నమ్మినట్లు కాదు. అందుకని ఊర్ధ్వలోకమంత ఎత్తైనా పాతాళమంత లోతైనా నిన్ను బట్టి సూచన అడగమన్నావు కనుక జీవము గల దేవుడి కృపలో ఈ సమస్య యేసునామములో లయమైపోవును గాక. దేవుని స్తోత్రం. దేవుడు చెప్తాడా కదా? దేవుడు చెప్తాడు. ఆమేన్. అసలు మొదలు పెట్టుకుందా వేస్తున్నాడు, ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, ఇప్పుడు కూలికలు పెడదామని. టైం చూసి డేట్లు చూడు ఒకసారి నాకు చెప్పు, నేను చెప్తాను. అసలు పెడితే బాగుండు, మా సొంత వాళ్ళు ఉన్నారు, వాళ్ళు రక్షింపబడాలి, ఎలా కొల పెడితే బాగుండు, ఎలా కొల పడితే బాగుండు, ఎలా కొల పడితే బాగుండు అని సంవత్సరాలు రోజులు సంవత్సరాలు గడిచిపోతున్నాయి. ఉపయోగం ఉంది మీకు చెప్పనా? విజయం సాధించాలని అందరికీ ఉంటుంది, కానీ సాధించే వాళ్ళు చాలా తక్కువ. అనుకోవటం గొప్పతనం కాదు, అర్థమైందా? అనుకొని దాన్ని సాధించడం గొప్ప. దేవుని స్తోత్రం. అందుకే దేవుడు అంటాడు, సమస్యను బట్టి నువ్వు కృంగిపోవద్దు, సమస్య పరిష్కారాన్ని బట్టి నన్ను అడుగు. దేవుని స్తోత్రం. ఇంకేం కావాలమ్మా? నీకేది ఇష్టం అది అడుగు, నేను ఇస్తా అంటున్నాడు. నీ హృదయాన్ని మారుస్తానంటున్నాడు, నీ ఆయుష్కాలాన్ని ఆశీర్వదిస్తానంటున్నాడు, దీర్ఘాయు చేత తృప్తి కలిగి జీవించినట్లుగా నిన్ను ఆశీర్వదిస్తా అంటున్నాడు. నీకేం కావాలి ఇంకా అంటున్నాడు? జీవము కలిగిన దేవుని నమ్ముకున్న నువ్వు నీ తుది శ్వాస వరకు ఏ విషయంలో కూడా నువ్వు ఓడిపోవు. ఇది దేవుని యొక్క మరి ఈ సత్యాలు చెప్పడానికి మీ దగ్గరికి వచ్చింది. మేమేం పుట్టుకతో ఇంత ధైర్యంగా ఉన్నావా? మీకు ఒక విషయం చెప్పనా? ఇద్దరు మనుషులు ఉంటే నాకు మాట వచ్చింది కాదు. అంటే జన్మతహా పెరిగిరాడు, జన్మతహా ఫస్ట్ నుంచి మరి అది క్రమశిక్షణ అనుకోండి, ఏమన్నా అనుకోండి, మరి మాట్లాడటం అట్లా అట్లా చదువుకున్నారు అప్పుడు కూడా చాలా కష్టం. మీకు ఇంకో సత్యం చెప్పనా? వాక్యం అయిపోయిన తర్వాత ఎవరైనా నన్ను కలవండి, నేను ఇక్కడి నుంచి అక్కడ మనిషిని పిలవాలంటే నా గొంతు సరిపోదు. వాక్యం చెప్పేటప్పుడే దేవుడు అట్లా అంత స్వరం ఇస్తాడు ధీటుగా. ఎందుకంటే ఆయన కోరుకున్నాడు కనుక, ఎందుకంటే ఆయన మాటలు చెప్పాలి కనుక. ఏమా అవునా? అందుకే దేవుడు కొన్ని తలాంతులు మనకి ఇచ్చినప్పుడు భయంతో, ఎందుకంటే రేపు చేద్దాం, ఇవాళ నీకు ఒక తలంపు, మంచి పని చేయాలన్న తలంపు ఇవాళ నీకు వచ్చి రేపు చేద్దాము అని కనుక నువ్వు పోస్ట్ పోన్ చేసావంటే నీ జన్మలో చేయలేదు. రేపు చేద్దాము కాదు, ఇవాళ నాకు తలంపు వచ్చింది కనుక మనము కూడదు. నీకు ఒకటి చెప్తా, దేవుడు యొక్క ఆశీర్వాదం ఎలా ఉంటుంది? ఎప్పుడైతే ఈ జింకనంట వెళ్తూ ఉన్నప్పుడు ఒక వేటగాడు చూశాడంట, చూసి అనుకున్నాడంట, దిట్టంగా బలిష్టంగా బ్రహ్మాండంగా ఉంది, ఏమైనా సరే ఈ జింకని తుపాకీ గుండుతో చంపేసి ఈ జింక మాంసం నేను తినాలి అనుకున్నాడంట. వెంటనే జింక ఆ యొక్క వేటగాడి వైపు చూసిందంట, గురిపెట్టిన తుపాకీ వైపు చూసిందంట. మనసులో అనుకుంటుందంట, యేసు ఏదైనా సరే నా బిడ్డకు జన్మనివ్వాలని నాకు అనిపిస్తుందయ్యా, కానీ వేటగాడు గురిపెట్టాడు అని ఇంకొక మార్గం వైపు చూసిందంట. ఆ మార్గంలో ఒక పులి పొంచి ఉండి జింకను చూసిందంట. అర్థమైందా? మళ్ళీ అనుకుందంట, యేసు విశ్వాసం ఉందయ్యా, మరణమగినంత వరకు నమ్మకంగా ఉండమన్నావు కదా, నా బిడ్డకు జన్మనివ్వాలని ఆశ నాకుందయ్యా, పులి నా వైపే వస్తుంది అని మూడో వైపు చూసిందంట. మూడో వైపు అంటే అడవికి నిప్పు అంటుకుందంట, నిప్పు బాగా స్పీడ్గా వస్తుందంట. మళ్ళీ అంటుందంట, యేసు మూడు దారులు కూడా మూసుకుపోయినాయి, అయినా నా విశ్వాసం, నా బిడ్డకు నేను జన్మనిచ్చి చూసుకోవాలి, దేవా జ్ఞాపకం చేసుకో అని పెద్దగా అరిసిందంట. వెంటనే ఆకాశంలో ఉరుములు వచ్చినాయంట. ఆ శబ్దానికి వేటగాడు గురిపెట్టిన తుపాకీ గుండంట పులికి తగిలిందంట. ఈ ఉరుముల శబ్దానికి ఆకాశం నుంచి వర్షం వచ్చిందంట, నిప్పు ఆరిపోయిందంట. జీవం కలిగిన దేవుడి కృపలో జింక ఇంకో చిన్న జింకకు జన్మనిచ్చి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించిందంట. That is God. ఆయన దేవుడు, ఆయన దేవుడు. దేవుణ్ణి నమ్మాలి, దేవుణ్ణి నమ్మాలి. దేవుడు లేకుండా మనిషి లేడు, దేవుడు లేకుండా సృష్టి లేదు. నిజ దేవుడు ఎవరో తెలుసుకోవాలి, సృష్టికర్త అయిన దేవుడు ఎవరో తెలుసుకోవాలి. పాపములు క్షమించడానికి అధికారము కలిగిన దేవుడు నోటి మాట చేత నీ పాపాలు క్షమించబడి అంటే ఆయన అందరి దేవుళ్ళు ఒక దేవుడు అయ్యేవాడు. కానీ నీ పాపం కోసం నేను నా ప్రాణాన్ని ధారపోస్తున్నాను కనుక ప్రాణం పెట్టినంతగా ఎందుకు నిన్ను ప్రేమించానంటే నువ్వు విజయానికి వారసురాలుగా బ్రతకాలని. దేవుని స్తోత్రం. అర్థమైందా? దేవుడు నమ్ముకుంటే అది. ఏమా మీకు జింక ఎగ్జాంపుల్ చెప్తున్నా. మనిషి కూడా గుర్తుపెట్టుకో, ఎన్ని దారులు నీకు మూసుకుపోయినా మూసుకుపోయినటువంటి దారుల వైపు నువ్వు చూడొద్దు, ద్వారాలు తెరవగలిగిన శక్తివంతుడి వైపు నువ్వు చూడు. ప్రతి విషయంలో దేవుడు నీకు విజయాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం. అవునా? దేవుడు అంత శక్తివంతుడు. అందుకని ఎప్పుడు కూడా ప్రతి విషయంలో యేసు అనేటువంటి శబ్దాన్ని నువ్వు మర్చిపోవద్దు, అనే మాట నువ్వు మర్చిపోవద్దు. అర్థమైందా? అన్ని సమయాల్లో కూడా ఆయన ఆసన్నుడై ఆయన కృపచేత ఖచ్చితంగా నీకు సహాయం చేయగలిగిన గొప్ప తండ్రి. అవునా? ఎందుకంటే కొంతమంది అనుకుంటారు మేలు చేస్తూ ఉంటే సాక్ష్యాలుగా నిలబడతారు, దేవుని స్తోత్రం అంటారు, దేవుడు చాలా మేలు చేశాడు అనుకుంటారు. మానవ నైజం. అవునా? మరి ఈ ధర్మశాస్త్రంలో కొంతమంది భక్తుల జీవిత చరిత్ర చూస్తే గుండెలు అవిసిపోతాయి. అర్థమైందా? యోబు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి గురించి దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఏంటో తెలుసా? తూర్పు దేశపు జనులందరిలో కూడా భూమి మీద యోబు అంత యథార్థవంతుడు ఇంకొకడు లేడు అన్నప్పుడు అపవాది దేవుడి దగ్గరికి వచ్చి, ఎందుకుండడు? 10 మంది పిల్లల్ని ఇచ్చావు, ఏమా గొప్ప ఆస్తులు ఇచ్చావు, దాని చుట్టూ నీ అగ్నికంచెను ఉంచావు, ఎందుకుండడు? ఉంటాడు. ఒక్కసారి నువ్వు వేసినటువంటి అగ్నికంచెను తీసివే, అప్పుడు యోబు నీ ముఖం మీదే నీ ముందే దూషిస్తాడు అన్నప్పుడు దేవుడు నీచునయ్యా, ఏమని నీకు ప్రత్యుత్తరం ఇవ్వగలను? ఇంతకు ముందు వినికిడి చేత నీ గురించి ఇప్పుడు కన్నులారా నిన్ను చూస్తున్నా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎందుకు వచ్చిందంటే అంత శ్రమ? వినికిడి చేత దేవుడి గురించి విన్నాడంట, ఇప్పుడు కన్నులారా నేను నిన్ను చూస్తున్నా. మనల్ని విడిచి పెట్టడు. అవునా? ఆస్తి అంతా పోయినా తన దేహమంతా కురుపులతో నిండినా, ఆస్తి అంతా పోయినా తన దేహమంతా కురుపులతో నిండినా, అన్నీ ఇచ్చిన తండ్రి అన్నీ తీసుకోపోయే, అన్నీ ఇచ్చిన తండ్రి అన్నీ తీసుకోపోయే అని యోబు పలుకలేదా, అని యోబు పలుకలేదా, ఓ భక్తుడా అన్నీ మరలా ఇవ్వలేదా? భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు, ఓ భక్తుడా ప్రాణం పెట్టిన యేసయ్య ఉన్నాడు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు, ఓ భక్తుడా ప్రాణం పెట్టిన యేసయ్య ఉన్నాడు. దేవుని స్తోత్రం. జీవితంలో ఒక నష్టం జరిగినంత మాత్రాన దేవుడు వదిలేశాడు, నష్టం జరిగింది దేవుడు వదిలేశాడు కాదు. ఆ నష్టం ఎందుకు తెలుసా? నన్ను ఆశీర్వదించినప్పుడే ప్రేమించేవాళ్ళు కాదు. అర్థమైందా? ఆశీర్వాదాలు ఏమి ఇవ్వకపోయినా కూడా నన్ను నన్నుగా ప్రేమించేటువంటి భక్తులు భూమి మీద ఉన్నారు అని ప్రపంచం తెలుసుకోవడానికి కోసం. అర్థమైందా? అందుకని శ్రమ రాని, శోధన రాని, వేదన రాని, ఏదన్నా రాని, జీవము కలిగిన దేవుని యందు విశ్వాసంలో అల్పత్వం అనేది మనకి రాకూడదు. అందుకే దేవుడు అంటాడు, యుద్ధం గెలిస్తే ఏమంటాం?
జియో.
యుద్ధం గెలిస్తే రాజు.
జియో.
యుద్ధం గెలిచేది ఎవరే? యుద్ధం గెలిస్తే రాజు. కోపం గెలిస్తే చెప్పలేదే. యుద్ధం గెలిస్తే రాజు, కోపం గెలిస్తే హింట్ ఇస్తున్నానుగా. యుద్ధం గెలిస్తే రాజు, కోపం గెలిస్తే మనిషి.
జ్ఞాని.
అర్థమైందా? యుద్ధం గెలిస్తే రాజు, కోపం గెలిస్తే మనిషి. ఎందుకు చెప్తా తెలుసా? ధర్మశాస్త్రంలో హన్నా అనేటువంటి ఒక భక్తురాలు ఉంది. అర్థమైందా? అయితే ఆమె అక్కకు పిల్లలు ఉంటారు, ఆమెకు పిల్లలు ఉండరు. పిల్లలు లేరని చెప్పి ఆమె గొడ్రాలు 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 అని అందరు విసిగిస్తూ ఉంటారు. భర్త అంటాడు, 10 మంది కుమారుల కంటే నేను నీకు ఎక్కువైన వాడిని కాదా? పిల్లలు లేరని ఎందుకు నువ్వు బాధపడతావు? నువ్వు నాకు ఇష్టం, పిల్లలు లేరని నిన్నేం అనట్లేదుగా, నువ్వు నాకు ప్రాణం అని చెప్తూ ఉంటాడు భర్త. అయితే ఆమెకి భర్త ప్రేమతో సరిపుచ్చుకోవడానికి ఇష్టం లేదు. అందుకే దేవుడు అంటాడు, సర్దుకుపోవద్దు.
సర్దుకుపోవద్దు, మన హక్కుల్ని కోల్పోవద్దు. అర్థమైందా? భర్త ప్రేమగా చూస్తున్నాడుగా, ఏమనట్లేదుగా, అక్కకి పిల్లలు ఉన్నా కూడా నన్నే ప్రేమగా చూస్తున్నాడుగా అని సర్దుకోలేకపోతుందామా. ఎందుకంటే జీవము కలిగిన దేవుడు కృప వల్ల నాకు బిడ్డలు అనుగ్రహింపబడాలని ఒక విశ్వాసం తాముంది. ఆమె అడుగుతుందంట, అయ్యా నేను ఒక మొక్కుబడి చేసుకుంటున్నా, నాకు ఒక మగ పిల్లవాడు కావాలి. అర్థమైందా? అంతవరకు అంటే పర్వాలా, నువ్వు ఆ మగ పిల్లవాడిని ఇస్తే అతని నెత్తి మీదకి క్షౌరం రాకుండా పాలు విడిచిన తర్వాత వచ్చి నీ మందిరంలో వదిలేస్తా. మొక్కుబడి. ఒక స్త్రీ మొక్కుబడి గుర్తుపెట్టుకో. నువ్వు ఇందాక చెప్పాడే వెస్లీ, ఆయన ఆత్మ సంచారంతో ఆయన కార్యాలు చేయడానికి ఆయన ఏదో ఒక శరీరం కావాలి, అవునా? మనం కాకపోతే ఇంకోళ్ళని మనం చేసేది ఏముంది అసలు? తమలపాకు తొడింకోలేదు మనం. ఒక స్త్రీ పిల్లల కోసం అడగటం సహజం. తర్వాత దేవుడికి మొక్కుకుంటుంది ఏమని? నా కుమారుణ్ణి పాలు విడిచిన తర్వాత మీ సన్నిధిలో వదిలేస్తా అని ప్రార్థన చేసుకుంటుంటేనంట, అక్కడ ఆలయంలో ఉన్నటువంటి ఒక ప్రవక్త ఏలీ అతని పేరు, అతను అంటున్నాడంట, ఆమె ద్రాక్షారసంతో మత్తురాలై ఉన్నది అనుకుని, ఎంతసేపు మత్తురాలుగా ఉంటావు, ఇంకలే నువ్వు అన్నప్పుడు ఆమె అంటుందంట, అయ్యా నాకు కలిగిన అత్యంత కోపకారణాన్ని బట్టి జీవం కలిగిన దేవుడి సన్నిధిలో నా హృదయాన్ని కృమ్మరించుకుని నా అవసరత కోసం దేవుడి దగ్గర ప్రార్థన చేసుకుంటున్నా. దేవుని స్తోత్రం. ప్రవక్త ఏమన్నాడు? ప్రవక్త అంటే ఎవరు? మాలంటోళ్ళు కాదు, ఇంకా హై. మేము సువార్థికులు సామాన్యం, ప్రవక్తలు అంటే ఇంకా చాలా హై, అవునా? అలాంటి ప్రవక్త అంట ఆమె కన్నీరు కార్చి ప్రార్థన చేసుకుంటుంటే ఆమె